శుభోదయం, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ నియోజకవర్గం కురవి మండలం గుండాతి మడుగు పెద్దతండ గ్రామంలోని శ్రీ వేంకట సీతారామ కృష్ణాంజనేయ మందిరం బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. దేవాలయం ధర్మకర్త గుగులోత్ వెంకన్న, సరోజ దంపతుల ఆధ్వర్యంలో ప్రధాన అర్చకులు ఆరేపాక వీర వెంకట సత్యనారాయణ వరప్రసాద శర్మ వేద మంత్రాలు రెండో రోజు వేడుక ముగిసింది. ఉదయం పునః ప్రారంభ హోమాలు, తీర్థప్రసాద గోష్ఠి జరిగింది. సాయంత్రం ధ్వజారోహణం, సంతాన భాగ్యం కోసం గరుడ ముద్ద, సుదర్శన హోమం, దేవాలయం అష్టదిగ్బంధనం, తీర్థప్రసాద వితరణ అత్యంత నియమనిష్టలతో జరిపించారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాద వినియోగం చేశారు. ఈ సందర్భంగా ధర్మకర్త గుగులోతు వెంకన్న మాట్లాడారు. మే తొమ్మిదిన కుంభాభిషేకం, మహా అన్నప్రసాద వితరణ, స్వామివార్ల కళ్యాణం, రథోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించనున్నట్లు తెలిపారు. కార్యక్రమానికి ప్రభుత్వ whip డోర్నకల్ ఎమ్మెల్యే డాక్టర్ రామచంద్ర నాయక్, మహబూబాబాద్ ఎమ్మెల్యే doctor Murali Naik, మాజీ మంత్రి సత్యవతి రాథోడ్, పలువురు అధికారులు, ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు హాజరవుతున్నారని ప్రకటించారు. మూడు రోజుల పాటు నిర్వహించనున్న బ్రహ్మోత్సవాలను విజయవంతం చేయాలి అని వెంకన్న కోరారు.
పరకర్మ పరమంత్ర పరతంత్ర పర ఔషధ సంపర సంభర
పరమోషయమోష
ఆయురవర్ధయ వర్ధయ క్షత్రానాశయ నాశయ దీర్ఘాయుష్మంతం కురు కురు. నమో భగవతే మహాసుదర్శనాధిక్తే స్వానాప్రీతాయ సర్వదక్షోభరాయ కుంభ పరబ్రహ్మణే పరంజ్యోతిర్గే నమః స్వాహా స్వాహా. ఓం హ్రీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధ శబ్దాయ సంస్కర సంబర సంబర మధ్యోర మోసయ మోసయ ఆయురవర్ధయ వర్ధయ శత్రో నాశయ నాశయ దీర్ఘాయుష్మంతం కురు కురు. నమో భగవతే మహాసుదర్శన దీప్తే జ్వాలాపరీతాయ సర్వదుక్షోభరాయ కుంభ పరబ్రహ్మణే పరంజ్యోతిర్గే నమః స్వాహా స్వాహా.
ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరం పురుషాయ పరమాత్మయ పరకర్మ పరయంత్ర పరతంత్ర ఔషధీయ శస్త్రాణి సంహార సంహార మృత్యోర్మోదయ మోదయ విశ్వం నాదయ నాదయ ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్తే జ్వాలాయ వేదాయ సర్వాన్ శోభనకరాయ సహస్ర ఓం ఫట్ పరబ్రహ్మణే పరబ్రహ్మణ జ్యోతిషే గురవే నమో నమః స్వాహా.
మహాసుదర్శనాయ నమః. ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధ సత్త సంవరమత్యర్మోసే మోసయాయ వర్ధయ వర్ధయ ద్రోణాశయ నాశయ దీర్ఘాయుష్మంతం కురు కురు. నమో భగవతే మహాసుదర్శనాదీప్తే జ్వాలాప్రీతాయ సర్వదక్షోభరాయ ఓం ఫట్ పరబ్రహ్మణే పరంజ్యోతిర్గే నమః స్వాహా స్వాహా.
మహాసుదర్శనాయ నమః. ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ మహాయంత్ర మంత్ర రాధే రాధే భక్షే భక్షయ చోరాయ చోరాయ వెంకరాయ జిందిం జిందిం భిందిం భింది వరేశనాయ గణేశనాయ ఓం ఫట్ నమో నమః స్వాహా.
ఓం క్లీం ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధస్థాన సత్తర సంవర సంవర మధ్యోరమోసే మోసయాయ వర్ధయ వర్ధయ శత్రునాశే నాశ దీర్ఘాయుష్మంత గురు నమో భగవతే మహాసుదర్శనాదిత్య భావాపరితాయ సర్వదక్షోభరాయ ఓం ఫట్ పరబ్రహ్మణే పరంజ్యోతిర్గే నమః స్వాహా స్వాహా.
సుదర్శనాయ నమః.
ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన
గోపీజనవల్లభాయ మహాదర్శన చక్రాయ మహారాజోరవేంకట నివారణాయ భావాయ వావేద్రాదే త్రాదయ అక్షయ భక్షయ మహాసుజకరాయ భయంకరాయ నివారణ ఓం ఫట్ నమో నమః స్వాహా.
మహాసుదర్శనాయ నమః. ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్రాంశస్థాన సత్తర సంవర సంవర మధ్యోర్మోసే మోసయాయ వర్ధయ వర్ధయ శత్రునాశే నాశ దీర్ఘాయుష్మంత కరుణమో భగవతే మహాసుదర్శనాదివ్య జ్వాలాప్రీతాయ సర్వక్షోభరాయ ఓం ఫట్ పరబ్రహ్మణే పరం జ్యోతిర్గే నమః స్వాహా స్వాహా. య ఏవం వేద ఆయతనం వేద ఆయతనవాన్ భవతి. చంద్రమా వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యచ్చంద్రమసాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై చంద్రమస ఆయతన ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. నక్షత్రాణాపామాయతనం ఆయతనవాన్ భవతి. యో నక్షత్రాణామాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై నక్షత్రా.